జీవావరణంలో గొలుసులు, పిరమిడ్లు అని ఉంటాయన్నమాట. ఇవి గొలుసులు ఎలా ఉంటాయంటే, నిట్ట నిలువు భూ ప్రాంతపు ఆవరణ వ్యవస్థ ఒక పిరమిడ్గా భావిస్తే ఉత్పత్తిదారులు, శాకాహారులు, ప్రాథమిక మాంసాహారులు, చివరిసారిగా మాంసాహారులు ఉంటారన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సముద్రంలోని ఉత్పత్తిదారులు ఉంటాయి కదా, అలాగే అందులో కూడా శాకాహారులు ఉంటాయి, మాంసాహారులు కూడా ఉంటాయి అన్నమాట. అంటే దాని గురించి పూర్తి తెలుసుకుందాం. ఆహారంలో ప్రతి జీవికి ప్రాథమిక అవసరం. ఆహారం అనేది ప్రతి జీవికి ప్రాథమిక అవసరం. ఒక్కో జీవికి ఒక్కో రకమైన ఆహారపు అలవాటు ఉంటుంది. కానీ ఏదో ఒక దశలో ప్రతి జీవి ఇంకో జీవికి ఆహారంగా ఉపయోగపడటం ఈ ఆవరణ వ్యవస్థలోని ప్రత్యేక లక్షణం. ఆ విధంగా ప్రకృతిలోని ఆహార గొలుసులో ఏ జీవులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవాలి. జీవుల ఆహారపు అలవాట్లు. ఆవరణ వ్యవస్థలోని జీవ సముదాయంలో వివిధ జాతులు ఆహార అలవాట్లు విభిన్న రకాలుగా ఉంటాయి. శాకాహారులు, మాంసాహారులు, సర్వభక్షకులు, ఇలా విభిన్న ఆహారపు అలవాట్లో జీవులు ఉంటాయన్నమాట. వాటి ఆహారపు అలవాటు ఆధారంగా ఆ జీవులు పలు రకాలుగా విభజించవచ్చు అనమాట. ఒకటి, ఉత్పత్తిదారులు. తమకు కావలసిన ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకుని స్థానబద్ధంగా జీవించే జీవులను ఉత్పత్తిదారులు అంటారు. ఇవి ఇతర జీవులకు ఆహారాన్ని అందిస్తాయి. వీటినే స్వయం పోషకాలు అంటారు అనమాట. ఆహార గొలుసులు ప్రథమ స్థాయి పోషకాలు అనమాట. ఇవి సౌరశక్తి నుంచి లేదా వివిధ రసాయన పదార్థాల నుంచి సంక్లిష్ట కర్బన పదార్థం తయారు చేసుకుని జీవిస్తాయి అన్నమాట. ఉదాహరణకు మొక్కలు, నీలి ఆకుపచ్చ శైవలాలు, వృక్ష ప్లవకాలు, బ్యాక్టీరియా. ఇవి వీటి వినియోగదారులు ఎవరంటే, ఇవి ఆహార పదార్థాల కోసం ఉత్పత్తిదారులపై లేదా వినియోగదారులపై ఆధారపడి జీవించే జీవజాతులు అనమాట. వీటినే పరపోషకాలు అంటారు అనమాట. ఆహార అలవాటును బట్టి ఈ జీవులను మూడు రకాలుగా, నాలుగు రకాలుగా విభజించవచ్చు అనమాట. ఒకటి ప్రథమ వినియోగదారులు, ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారులు, అంతిమ వినియోగదారులు అనమాట. ఇప్పుడు ప్రథమ వినియోగదారులు ఇవి తమకు కావలసిన ఆహార పదార్థాలను ప్రథమ పోషక స్థాయిలోని ఉత్పత్తిదారుల నుంచి పొందుతాయి. వీటిని శాకాహారులుగా పిలుస్తారు. ఇవి ఆహార గొలుసులో ద్వితీయ పోషక స్థాయిని కలిగి ఉంటాయి అన్నమాట. ఉదాహరణకు మిడతలు, గొల్లభామలు, కుందేళ్ళు, జింకలు. అంటే గడ్డిని తినేసి ఇవి పెరుగుతాయి అన్నమాట. ద్వితీయ వినియోగదారులు ఇవి తమకు కావలసిన ఆహారాన్ని ఉత్పత్తిదారులు ప్రథమ వినియోగదారుల నుంచి పొందుతాయి అన్నమాట. ఇవి శాకాహారులుగా, మాంసాహారులుగా జీవిస్తాయి అన్నమాట. వీటిని ప్రాథమిక మాంసాహారులు లేదా సర్వభక్షకులు అని పిలుస్తారు. ఇవి ఆహార గొలుసులో తృతీయ పోషక స్థాయిని ఆక్రమించాయి అన్నమాట. ఉదాహరణలు మానవులు, కుక్కలు, పిల్లులు, కోళ్ళు అనమాట. ఇవి ఆ మిడతల్ని, గొల్లభామల్ని, కుందేళ్ళని, జింకలను బతికేస్తుంటాయి. తృతీయ వినియోగదారులు ఇది ప్రథమ ద్వితీయ వినియోగదారులు ఆధారపడి తమకు కావలసిన ఆహార పదార్థాన్ని పొందుతాయి. వీటిని ద్వితీయ మాంసాహారులుగా పరిగణిస్తారు. ఇవి ఆహార గొలుసులో చతుర్థ పోషక స్థాయిని ఆక్రమించుకుంటాయన్నమాట. పెద్ద చేపలు, కొంగలు, గద్దలు, పాములు, నక్కలు, తోడేళ్ళు అనమాట. అంతిమ వినియోగదారులు అనమాట. ఇది నాలుగోది. ఆహార పదార్థాల కోసం ఇతర వినియోగదారులపై ఆధారపడతాయి. ఇవి ఆహార గొలుసులో పంచమ పోషక స్థాయిని ఉంటాయన్నమాట. పులులు, సింహాలు అనమాట. ఇవి కాకుండా పరాన్న జీవులు కూడా ఉంటాయన్నమాట. ఇతర జీవులపై నివసిస్తూ వాటి శరీరాల నుంచి ఆహారం పొందుతూ ఆశ్రయం ఇచ్చిన జీవిని హాని కలిగించేవి. వీటిని పరాజన్ పరాన్న జీవులు అంటారన్నమాట. వీటిని పారాసైట్స్ అంటారు. జలగులు, నల్లి, నూలు పురుగులు అంటే ఇతర జీవులపై నివసిస్తూ వాటి శరీరం నుంచి ఆహారం పొందుతూ జీవిస్తారు అనమాట. విచ్ఛిన్నకారులు అనమాట. ఇవి ఉత్పత్తిదారులు వినియోగదారులు చనిపోయిన తరువాత వాటి మృత కళేబరాల్లోని సంక్లిష్ట కర్బన పదార్థాలను సరళ ఆకృతి లేదా పదార్థాలుగా విచ్ఛిన్నం చేసి మృత కళేబరం కాలుష్యం నుంచి పర్యావరణం కాపాడతాయి. వీటిని ప్రకృతి పారిశుద్ధ్యులు, నేచురల్ స్కావెంజర్స్ అంటారన్నమాట. ఈ ఉదాహరణ బాక్టీరియాలు, శిలీంధ్రాలు. ఆహార గొలుసులను వివిధ స్థాయిల్లో అందుబాటులో శక్తి పరిమాణం అందించే వివిధ జీవజాతులు కూడా జనాభా జీవ పదార్థం రేఖీయంగా చూపించడానికి జీవావరణ పిరమిడ్లు ఉంటాయన్నమాట. వీటిని మొదట చార్లెస్ ఎల్టన్ అర్థశాస్త్రవేత్త ప్రతిపాదించడం వల్ల వీటిని అల్టోనియం పిరమిడ్లు అంటారు. ఇవి మూడు రకాలు అనమాట. సంఖ్యా పిరమిడ్లు, జీవరాశి పిరమిడ్లు, శక్తి పిరమిడ్లు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.